హర హర గంగే. ప్రపంచంలోనే అత్యంత పవిత్రమైన నగరాల్లో ఒకటి కాశీ లేదా వారణాసి. ఇది గంగమ్మ తల్లికి నిలయమైన నగరం మాత్రమే కాదు, శివుడి దివ్యక్షేత్రం కూడా. కాశీ అనగా కాంతి వెలుగుల నగరం. ఇది ప్రపంచంలోనే పురాతనమైన నగరాల్లో ఒకటి. ఇక్కడ గంగమ్మ తల్లి ఉత్తర దిశగా ప్రవహిస్తుంది. ఇది చాలా అరుదైన విషయం. మరణానంతరం ముక్తిని ఇచ్చే క్షేత్రంగా ఇది ప్రసిద్ధి చెందినది. ప్రతిరోజు సాయంత్రం గంగానది తీరంలో జరిగే గంగాహారతి ఒక ఆధ్యాత్మిక అనుభూతి. దశాశ్వమేధ ఘట్ వద్ద ప్రధాన హారతి జరుగుతుంది. బ్రాహ్మణులు ప్రత్యేక వేషధారణతో పెద్దపీటల దీపాలతో గంగమ్మకు అర్పించే హారతి చూసేందుకు వేలాది మంది భక్తులు, పర్యాటకులు వస్తుంటారు. వేద మంత్రాలతో, గంటలు శంఖనాదాలతో ప్రారంభమయ్యే హారతి మనసుని శాంతపరుస్తుంది. దీపాల కాంతి నీటిపై ప్రతిబింబించడంతో ఆ దృశ్యం దివ్యంగా ఉంటుంది. గంగమ్మ తల్లి కేవలం నదిగా కాదు, దేవతగా పూజించబడుతుంది. ఆమె స్నానం చేయడమే కాదు, ఆమెను దర్శించడం కూడా పుణ్యదాయకం. హారతి సమయంలో హరహర గంగే అనే నినాదాలతో గాలి మార్మోగుతుంది. కాశీకి వెళ్ళిన వారెవరికైనా గంగాహారతి అనుభవం జీవితాంతం మర్చిపోలేని ఒక పవిత్ర క్షణం. మీరు కూడా ఒకసారి గంగమ్మ తల్లి హారతిని సమర్పించి దివ్య దృశ్యాన్ని ప్రత్యక్షంగా చూడండి.